హాయ్ అండి, ఈరోజు కూడా ఒక మంచి టిప్ చెప్తానండి. మనీ సేవ్ చేసే టిప్ ఇది. ఇంకా మన లేడీస్కి కిచెన్లో బాగా ఉపయోగపడేది ఇది. లైటర్ అందరికీ తెలుసు, చాలామంది అగ్గిపెట్టె కూడా వాడతారు, కానీ లైటర్ అయితే బెటర్ కదండి. అగ్గిపెట్టె మనం అటు ఇటు పెడతాము, తడిచిపోయి మెత్తగా కూడా అయిపోతూ ఉంటుంది. ఇలా లైటర్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇది కొన్ని రోజులకి జిడ్డు పట్టేసి లేదంటే మనకి తడిచో అలా ఇలా పెట్టేసి లైటర్ పనిచేయకుండా ఉంటుంది. మనం క్లీన్ చేసుకొని మళ్ళీ వాడుకున్నామంటే చక్కగా పనిచేస్తుందండి. మళ్ళీ కొత్తది కొనాల్సిన పనే లేదు. సింపుల్గా మనమే ఇంట్లో క్లీన్ చేసుకోవచ్చండి దీన్ని. తాపి తాపికి మళ్ళీ కొత్తది కొనాల్సిన పని లేదు. అది ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేనైతే సింపుల్గా చూపించేస్తాను చూడండి. దీనివల్ల ఏంటంటే మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుందండి. మనము స్టవ్ ఆన్ చేసి ఈ లైటర్ సరిగ్గా పనిచేయక మనము ప్రెస్ చేస్తూ ఉన్నామంటే గ్యాస్ అనేది లీక్ అవుతుంది. అలా కాకుండా లైటర్ బాగా పనిచేసింది అనుకోండి, మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, ఇంట్లో కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. గ్యాస్ లీక్ అయితే చాలా ఇబ్బంది అండి. అందుకని లైటర్ని ఎప్పటికప్పుడు కూడా నీట్గా ఉంచుకునేటట్టు చూసుకోండి. సింపుల్గా అయితే ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చండి. ఒక నిమ్మ బద్ద ఉంటే సరిపోతుంది, ఒక హాఫ్ నిమ్మకాయ సరిపోతుంది. దీని మీద కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసుకోండి. కొద్దిగా టూత్ పేస్టు వేసేసి చక్కగా రుద్దేసేయండి. నీళ్ళల్లో అయితే అస్సలు కడగకూడదండి. నీళ్ళతో కడిగామంటే లైటర్ అనేది పనిచేయదు. లోపలికి నీళ్లు వెళ్ళాయంటే మనకి లైటరు ఇలా ప్రెస్ చేసినప్పుడు నిప్పు రవ్వలాగా వస్తుంది కదా, అది రాదండి. లోపల స్ప్రింగులు లాంటివి ఉంటాయి, అవి తడిచాయంటే అసలు లైటర్ మనకు పనిచేయదు. చాలామంది వీడియోస్లో అయితే నేను చూశానండి, ఏంటో హార్పిక్ వేసి రుద్దేశారు, ట్యాప్ కింద వేసి కడిగేశారు. అసలు కడిగితే లైటర్ ఎలా పనిచేస్తుందో నాకు అర్థం కాలేదు. లోపలికి నీళ్లు వెళ్తే మనకి లైటర్ అనేది వెలగదండి ప్రెస్ చేసినప్పుడు. మరి వాళ్ళకి ఎలా పనిచేసిందో నాకైతే అర్థం కాలేదండి. చూడండి, ఇలా బ్రష్ తోటి కానీ లేదంటే మన స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతోటైనా కూడా తీసుకొని చక్కగా రుద్దేశామంటే దీనిపైనుండే ఆయిల్ మరకలు ఇవన్నీ ఉంటాయి కదా, మనం వంట చేసుకునేటప్పుడు చేతితోటి వాడుతూ ఉంటాము, ప్రతిసారి చెయ్యి తుడుచుకొని పట్టుకోం కదా, దానివల్ల దీనికి ఆయిల్ అనేది అంటుకుంటూ ఉంటుంది. ఇంకా పొయ్యి దగ్గర పెడతాం కాబట్టి ఇంకా జిడ్డు పట్టేస్తుంది ఇది. అలా కాకుండా ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి అయినా కనీసము ఇలాగా నిమ్మకాయ, బేకింగ్ సోడా, టూత్ పేస్టు వేసేసి చక్కగా రుద్దేసి ఒక గుడ్డతో తుడిచామంటే సరిపోతుందండి, నీట్గా పోతుంది. ఒకసారి పొడి గుడ్డతోటి ఒకసారి తడి గుడ్డతోటి తుడిచేసామంటే దీనిపైన ఉండే జిడ్డంతా పోతుంది. ఈ పైన మనకి హోల్స్ లాగా ఉంటాయి కదా, వీటిల్లో జిడ్డు అనేది ఇరుక్కుపోతూ ఉంటుందండి. మట్టి కానీ జిడ్డు ఇలాంటివి ఏమైనా ఇరుక్కుంటూ ఉంటాయి. పిన్నీస్ కానీ లేదంటే సూది కానీ ఏదైనా తీసుకొని దాంట్లో ఉండే జిడ్డునంతా మనం ఇలా లాగేసామంటే హోల్స్ అనేవి బాగా ఓపెన్గా ఉంటాయి. మనం ప్రెస్ చేసినప్పుడు తొందరగా వెలుగుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందండి.
దీంట్లోకి మాత్రం నీళ్లు వెళ్ళాయంటే మాత్రం లైటర్ అనేది పనిచేయదండి అసలుకి. చాలామంది ట్యాప్ కింద పెట్టి కడుగుతున్నారు, మరి లైటర్ ఎలా పనిచేస్తుందో తెలియదు. దీంట్లోకి నీళ్లు వెళ్ళాయంటే లైటర్ అనేది మనకి వెలగదండి, పనిచేయదు, కొత్త తెచ్చుకోవాల్సిందేను. చిన్న టిప్పేనండి, ఎంత బాగా యూజ్ అవుతుందో చూడండి. మనము ఇది తెలియక కొత్తవి కొంటూ ఉంటాము లైటర్ పనిచేయటం లేదని. ఇంకొక వీడియోలో అయితే అసలు దీన్ని పూర్తిగా ఓపెన్ చేసి లోపల ఉండే పార్ట్లు కూడా చూపిస్తాను, అది ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది. ఒక్కొక్కసారి మనకి లోపల స్ప్రింగులు లూజ్ అయితే కూడా మనకి లైటర్ అనేది వెలగదు. అందుకని నెక్స్ట్ వీడియోలో అయితే ఓపెన్ చేసి లోపల స్ప్రింగ్లు అనేవి ఎలా వేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము తడి క్లాత్తో తుడిచాం కదా, జస్ట్ కొంచెం వేడి తగిలిచ్చామంటే లోపల ఏదన్నా తడి వెళ్ళినా కూడా పోతుంది. అలాగని పొయ్యిలో పెట్టేయకండి, పైన జస్ట్ వేడి తగిలిస్తే చాలు, చక్కగా పనిచేస్తుంది, ఎక్కువ రోజులు వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.